అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఉద్యోగుల సమస్యలపై మంత్రివర్గ సమావేశం అయితే షురూ కాబోతుందండి. PRC, DA మరియు ఇతర బకాయిల చెల్లింపులకు సంబంధించి ఈ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలు తీసుకునే అవకాశాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు యాక్చువల్గా ప్రభుత్వంపై ప్రభుత్వ ఉద్యోగులు ఒత్తిడి అయితే తీసుకురావడం జరుగుతుందండి. సో పలు జిల్లాల్లో ధర్నా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే జూన్ 10న మహాధర్నా కూడా చేపట్టబోతున్నామని చెప్పేసి ప్రభుత్వానికి సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంపై ఈ నెల 12న మంత్రివర్గ ఉపసంఘం సమావేశం కాబోతుందండి. రాష్ట్రంలో ఉద్యోగులు దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్నటువంటి 57 సమస్యల పరిష్కారం కోసం రూపొందించిన కార్యాచరణతో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను సోమవారం హైదరాబాద్లో ఉద్యోగ జేఏసీ నేతలు కలిసి వివరించారు. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నియమించినటువంటి మంత్రివర్గ ఉపసంఘం సమావేశాన్ని వెంటనే నిర్వహించి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ఈ సమావేశంలో భాగంగా కోరడం జరిగింది. దీనికి సానుకూలంగా స్పందించిన ఉప ముఖ్యమంత్రి భట్టి ఈ నెల 12న మధ్యాహ్నం 12 గంటలకు ఉద్యోగ జేఏసీ మంత్రివర్గ ఉపసంఘాన్ని సమావేశాన్ని నిర్వహించేందుకు అంగీకరించారు. ఈ సమావేశంలో చర్చించి ఉద్యోగుల సమస్యలతో పాటుగా తహసీల్దార్లు, ఎంపీడీఓల తిరుగు బదిలీల విషయాన్ని పరిష్కరించడం చర్చించి నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తదితరులు అయితే పాల్గొన్నారండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇప్పటి నుంచో 5 డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ 5 డిఏ బకాయిలు చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇకపోతే కొత్త పీఆర్సీకి సంబంధించి చైర్మన్ తమ యొక్క పనిని పూర్తి చేశారంటే నివేదికను తయారు చేశారు. ఆ నివేదిక ప్రభుత్వం తీసుకుని ఆ ప్రభుత్వం ఆ నివేదికని బహిర్గతపరిచి తద్వారా పే స్కేల్స్ని అయితే నిర్ణయించాల్సి ఉందండి. సో ఈ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వెంటనే ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా చర్యలు తీసుకోవడానికి సంబంధించి ఈ సమావేశంలో నిర్ణయించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.